Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గొప్ప నవల కథా రచయిత. సామాన్య ప్రజానీకం బాగు కోసం, వారి సాంఘిక న్యాయం కోసం పరితపించే ఇతివృత్తాలతో పాఠకుల హృదయాలను నేరుగా హత్తుకునేలా వీరు అనేక రచనలు చేశారు. సుమారు నాలుగున్నర దశాబ్దాల పాటు శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి అనేక కథలు, నవలలు, నాటికలు రాశారు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి తన సాహితీ మిత్రులందరికీ రావిశాస్త్రిగానే బాగా సుపరిచితులు. అలాగే శ్రీ రావిశాస్త్రి గోల్కొండ రాంప్రసాద్, అంజానా, జాస్మిన్, శంకరగిరి, గిరిజాశంకరం ఇలా పలు ఇతర పేర్లతో కూడా ఆయన అనేక రచనలు చేశారు. వీరి రచనలో ఉత్తరాంధ్రుల భాషలోని యాసలోని ఆ నుడికారం ప్రస్ఫుటంగా కనబడుతుంది. స్థానిక మాండలికాలను విస్తృతంగా వాడిన కథకునిగా శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి ప్రసిద్ధి. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలై ముప్పైన శ్రీకాకుళంలో జన్మించారు. తండ్రి శ్రీ నారాయణమూర్తి, తల్లి శ్రీమతి సీతామహాలక్ష్మి. విశాఖపట్నంలోనే వీరు హైస్కూల్ అనంతరం ఆంధ్ర యూనివర్సిటీ నుంచి బిఏ డిగ్రీ తత్వశాస్త్రంలో పూర్తి చేశారు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మిలిటరీ అకౌంటెంట్గా పనిచేసి ఆ ఉద్యోగాన్ని వదిలి మద్రాస్ యూనివర్సిటీ నుండి లా డిగ్రీ చేసి విశాఖపట్నంలో న్యాయవాద వృత్తి చేపట్టారు. తన వృత్తిరీత్యా కూడా సామాన్య బడుగు ప్రజల పక్షాన నిలిచి వారికి న్యాయం జరిగేలా నిరంతరం కృషి చేశారాయన. రచయితగా శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి చిన్నతనంలోనే అంటే తొమ్మిది పదేళ్లకే రచనలకు శ్రీకారం చుట్టారని ఆయన సాహితీ మిత్రులు చెబుతారు. అప్పట్లో బహుళ ప్రచారంలో ఉన్న వినోదిని పత్రికల్లో శ్రీ శాస్త్రి గారి తొలి కథ దేవుడే చేశాడు శీర్షికతో ప్రచురితమైంది. అప్పటికి ఆయన వయస్సు పదహారేళ్లుండొచ్చు. ఆ తర్వాత విద్యార్థిగా ఆయన రాసిన అనేక కథలు పలు దిన వార పక్షపత్రికల్లో అచ్చయ్యాయి. ఆనాటి వారి కథల్లో పంజరంలో చిలక, రైలు ప్రయాణం, పోరు పడలేక, ప్రేమ ఫలితం, ఉద్యోగం దొరక్కపోతే ఇలా కొన్ని ఉన్నాయి. నేడు వీటిలో చాలా భాగం అలభ్యమే. పంతొమ్మిది వందల యాభయో దశకంలో వీరు రాసిన అల్పజీవి నవల ధారావాహికంగా భారతి సాహిత్య మాసపత్రికలో ప్రచురితమైంది. అల్పజీవి నవల తెలుగు నవలా ప్రపంచంలో ఒక ప్రభంజనం సృష్టించింది. ఆనాటి సాహితీ దిగ్గజాలను అల్పజీవి నవల ఆకర్షించింది. శ్రీ రావిశాస్త్రి అయ్యారే బాబారే అనే శీర్షికతో నవలను భారతీయ మాసపత్రికకు పంపగా పత్రికా సంపాదకులు నవల టైటిల్ను అల్పజీవిగా పేరు మార్చి నాలుగు నెలల పాటు ధారావాహికంగా ప్రచురించారు. నవలా విమర్శకులు ఈ నవలను ఒక అత్యుత్తమైన నవలగా పేర్కొన్నారు.
ప్రజా సమస్యల పరిష్కారం, సామాన్య ప్రజల బాగోగుల గురించి ఎప్పుడూ ఆలోచించే శ్రీ శాస్త్రి పంతొమ్మిది వందల అరవయో దశకం నుండి మార్క్సిస్ట్ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులయ్యారు. రచయితగా శ్రీ రావిశాస్త్రి శ్రీకాకుళంలోని రైతాంగ పోరాటాన్ని సమర్థించారు. విప్లవ రచయితల సంఘం ఉపాధ్యక్షులుగా ఆ సంఘం ఆశయాలు, లక్ష్య సాధనకై శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి పలు కథారచనలు చేశారు. ఆ రచనలో పిపీలికం, షోకుపిల్లి, వేతన శర్మ పేర్కొనదగ్గవి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ సమయంలో శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి అరెస్ట్ అయ్యారు. ఈ జైలు జీవితంలోనే ఆయన రత్తాలు రాంబాబు నవలు రాశారు. జైల్లో ఆరోగ్యం క్షీణించింది. దాంతో విరసంకు రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల అరవయో ప్రాంతంలో రాష్ట్రంలో అమల్లో ఉన్న మద్యపాన నిషేధం చట్టంలోని అనేక లోటుపాట్లను ఎత్తిచూపుతూ వీరు రాసిన ఆరు సారా కథలు వీరి సునిశ్చిత దృష్టికి నిదర్శనంగా నిలుస్తుంది. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గొప్ప కథకులే కాదు, నటుడు, నాటక రచయిత కూడా. నిజం, తిరస్కృతి, విషాదం వంటి నాటికలు రచించి ప్రదర్శించారు. ఆ రోజుల్లో నిజం నాటకాన్ని నూరు మార్లకు పైగా ప్రదర్శించారు. రాజు, మహిషి, కళకంఠి, సొమ్ములు పోనాయండి, గోబులొస్తున్నాయి జాగ్రత్త, బంగారం ఇలా అనేక కథలు సమాజంలోని మధ్యతరగతి గ్రామీణ ప్రజల జీవన చిత్రాలను, వారి ఈతి బాధలను, భిన్న మనస్తత్వాలను చిత్రిస్తూ శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి చేసిన కథలు, నవలలు తెలుగు కథా ప్రపంచంలో అజరామరంగా నిలుస్తాయి. పేదవారి ఆవాసం గురించి కథాంశంగా ప్రస్తావిస్తూ ఇల్లు అనే నవల ఆయన రాశారు. ఇదే ఆయన రాసిన ఆఖరి నవల. అనంతరం ఆయన చేపట్టిన మరో నవల ఏడో చంద్రుడు అసంపూర్తిగా నిలిచిపోయింది. తీవ్ర అనారోగ్యంతో డెబ్బై రెండు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ పదిన తుదిశ్వాస విడిచారు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి తెలుగు సాహితీ ప్రపంచంలో ఒక మహాప్రభంజనాన్ని సృష్టించారు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి కథారచన వ్యాసంగానికి గుర్తింపుగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ ప్రకటించింది. అయితే శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి తాను నమ్మిన సిద్ధాంతాలను గౌరవిస్తూ ఆ అవార్డులను సున్నితంగా తిరస్కరించారు. సమాజంలోని సామాన్య, బలహీన, బడుగు వర్గాల ప్రజానీకం కోసం రచనా కళను చేపట్టిన శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు ఎన్నో రచనలు నేడు తెలుగు పాఠకులందరికీ అందుబాటులో లేవు. ఇది అందరూ ఎరిగిన సత్యమే. శ్రీ శాస్త్రి గారి రచనలన్నింటిలో కొన్నిటినైనా పునర్ముద్రణకు ఆయన అభిమానులు పూనుకోవాలి. ఇదే ఆ మహనీయునికి నిజమైన నివాళి.